పోసుకుంటాను ఇప్పుడు. మరి పెట్రోల్ బంక్ కాడ ఆగినాం, రెండు వందల రూపాయలు పెట్రోల్ పోసుకుంటాను. కొండగట్టు లోపల షాపులు చూడండి. ఆ బండి కొని ఇదా బ్రిడ్జ్. కొండగట్టులో వెలిసిన కొండన్న నీ అండా దండ. దోస్తులు మరి కొండగట్టుకు అయితే చేరుకున్నాం ఆఖరికి. ఇక్కడ కొండ ఎక్కుతున్నాం, కొండ ఎక్కుతున్నాం. ఎందుకు అట్లా అవుతుంది? Puncture start. Kondagattu Anjan స్వామి, కొండగట్టు అంజన్న సవాల్. మరి కాళ్ళు మాత్రం పుల్లు కాలుతాయి, కాళ్ళు కాలుతాయి. ఇగో ఇక్కడి నుంచి నడుస్తారు. మరి గుడికాడికి అయితే వచ్చేసినాం చూడండి. ఇగో ఇవి మొత్తం లైన్లు. లడ్డు పులిహోర కౌంటర్ అట. మరి ఇక్కడ ప్రసాదం కౌంటరు.
లడ్డు ఇరవై ఐదు రూపాయలట, పులిహోర ఇరవై రూపాయలు.
లడ్డు ఇరవై ఐదు, లడ్డు సిరా పులిహోర మూడు తిల్ల దొరుకుతాయి అన్నట్టు ఇక్కడ. ఇగో ఇక్కడ ఇదైతే త్రాగునీరు, ఫ్రీ వాటర్.
తాగునీరు కట్టడం.
ఇగో గుడి కాడికి వచ్చేసినాం. మెయిన్ ఎంట్రీ గుడిలో.
అన్న గుండ్ల
ఓకే, ఏ కౌంటర్?
కౌంటర్ కౌంటర్
ఇగో తూర్పు రాజు గోపురం ద్వారా
hall ticket available available
tickets available. మరి అతి శీఘ్ర దర్శనం గురించి అయితే మూడు వందల రూపాయలట ఇక్కడ.
కోనేరుకు వద్దాబా?
భక్తులు ఇక్కడ అక్కడ మొత్తం టెంట్ వేసుకొని ఒరిగారు. మరి ఏంటి
దేవుడు అది కూడా
అదే మరి అదైతే కళ్యాణ కట్ట, గుండ్లు చేసుకునేది కళ్యాణ కట్ట. శ్రీ ఆంజనేయ ఆలయ ప్రసాదం, త్రాగే నీరు, త్రాగునీరు. కోనేరు అయితే మొత్తము ఎండిపోయింది, నీళ్ళు లేవు ఇలా.
వర్కింగ్
అయితే కొంచెం వర్క్ ఇక్కడ చేయడం జరుగుతుంది కోనేరుది, కాబట్టి ఇందులో నీళ్ళు మొత్తానికి తీసేసారు.
పెయింటింగ్ చేసి వాటర్ పడతారు జరుగుతుంది.
ఇక అక్కడ నల్లలు అయితే పెట్టారు, మరి అక్కడనే కడుక్కోవాలి మనం ఇప్పుడైతే ప్రజెంట్.
గైస్ గాయస్ గరం అవుతుంది కాలు బాగా. అబ్బా
దోస్తులు మరి ఎండ ఎంత హీట్ ఉందో చూడండి, కాలు కాలుతున్నాయి. మరి కోతైతే ఈనిందట ఆడ,
కోతి పిల్ల పిల్ల ఒకటి.
కోతి పిల్ల ఇప్పుడే కోతికి పిల్ల పుట్టింది, తిరిగింది పాపం కోతికి. కొండగట్టు గోపురం. మరి ఇప్పుడైతే కొండగట్టు గుళ్ళోపటికి రావడం జరిగింది. మరి ఇప్పుడు చూడండి లోపల మరి ఎంత బాగుంటుంది చూడండి. మరి మారుతిను నే ఏమా మారుతి, మరి మారుతిను నేను ఇప్పుడైతే ఇవాళ మంచిగానే ఉన్నారు, రష్ రష్ అయితే మంచిగానే ఉన్నారు పబ్లిక్. దర్శనం దర్శనానికి అయితే మరి క్యూ పట్టినాము గుడి. మరి లైన్ చూడండి ఎంత మంది ఫుల్ లైన్ ఉన్నది. అందరినీ అయితే ఇక్కడనైతే కొబ్బరికాయలు కొట్టేది, వీళ్ళే కొబ్బరికాయలు కొట్టిస్తారు.